Breaking news, Nandamuri Balakrishna Boyapati Srinu కాంబినేషన్లో వస్తున్న Akhanda2 చిత్రం ఈరోజు విడుదల కావాల్సి ఉంది. కానీ అనివార్య కారణాల వల్ల సినిమా విడుదలను వాయిదా వేస్తున్నట్టు నిర్మాణ సంస్థ ఫోర్టీన్ రీల్స్ ప్లస్ ప్రకటన విడుదల చేసింది. ఈ ప్రకటనతో బాలయ్య బాలయ్య అభిమానులైతే తీవ్ర మనస్తాపానికి గురైనట్టు తెలుస్తా ఉన్నది. వారు నిరాశతో కొన్ని వీడియోలు కూడా రిలీజ్ చేశారు. మొత్తం మీద అఖండ రిలీజ్ సందర్భంగా, Akhanda2 release సందర్భంగా అఖండ టూలో బాలకృష్ణ గెటప్ను పోలిన అఘోర గెటప్లను కూడా చాలామంది బాలకృష్ణ అభిమానులు ధరించి వారి యొక్క నిరాశను, నిస్పృహను మీడియా ముఖంగా వెల్లడించారు. దానికి సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే ఈ నేపథ్యంలో టీంతో బాలకృష్ణ స్పందించినట్లు మాట్లాడినట్టు కూడా తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా నిర్మాతలపై అలాగే డైరెక్టర్పై కూడా బాలకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తా ఉన్నది. అభిమానులతో ఆటలు ఆడొద్దు, అభిమానుల మనోభావాలను దెబ్బతీయొద్దు, అభిమానుల మనోభావాలతో ఆడుకోవద్దు అని చెప్పేసి వారిపైన తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేసినట్టు ఇంటర్నల్గా టాక్ నడుస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలోనే బడా ప్రొడ్యూసర్లు చాలామందికి ఆయన కాన్ఫరెన్స్లో తీసుకొని మాట్లాడి ఏదైతే అమౌంట్ ఇష్యూ ఉన్నదో ఆ అమౌంట్ ఇష్యూని కూడా వెంటనే క్లియర్ చేయాల్సిందిగా ఆయన కొన్ని ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలోని బాలకృష్ణకు సంబంధించిన సన్నిహితులు కావచ్చు, లేదంటే బాలకృష్ణ అతి దగ్గర ప్రొడ్యూసర్లు కొంతమంది ముందుకొచ్చి ఫోర్టీన్ రీల్స్ ప్లస్ సంస్థకు ఆ చేదోడు వాదోడుగా నిలిచి ఏదైతే ఎరోస్ ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన మొత్తం అరవై కోట్ల బకాయిలకు సంబంధించి ఏదైతే వివాదం ఉందో దాన్ని క్లియర్ చేసినట్టు తెలుస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలో బాలకృష్ణ అభిమానులకైతే ఒక గుడ్ న్యూస్ వినిపించే అవకాశం కనిపిస్తూ ఉన్నది. ఈరోజు సాయంత్రం నుంచి బాలకృష్ణ నటించిన Akhanda2 చిత్రం థియేటర్లో ఆడే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. అది పూర్తిగా రిలీజ్ చేస్తారా లేదంటే ప్రీమియర్ షో వరకే రిలీజ్ చేస్తారా అనేది తెలియాల్సిన పరిస్థితి ఉంది. దీని దీనిపైన మరికొద్ది సేపట్లోనే అధికారికంగా ప్రకటన వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. ఒక్కసారి అసలు వివాదం ఏంటి అనేది చూసుకున్నట్టయితే నిర్మాణ సంస్థ అయిన ఫోర్టీన్ రీల్స్ ప్లస్ అలాగే ఎరోస్ ఎంటర్టైన్మెంట్ ఈ రెండు చిత్రాలు కలిపి గతంలో మహేష్ బాబుతో నేను ఒక్కడే అలాగే ఆగడు రెండు చిత్రాలను నిర్మించాయి. ఆ తర్వాత ఎరోస్కు మొత్తం ఇరవై ఎనిమిది కోట్లకు పైగా ఫోర్టీన్ రీల్స్ ప్లస్ అనే సంస్థ, నిర్మాణ సంస్థ బాకీ ఉన్నట్లయితే తెలుస్తా ఉన్నది. మరి ఆ బాకీలు చెల్లించకుండానే, ఆ బకాయిలు చెల్లించకుండానే ఫోర్టీన్ రీల్స్ సంస్థ అనేది Akhanda2 చిత్రాన్ని నిర్మించి విడుదల చేయడం పట్ల అయితే మద్రాస్ హైకోర్టుకు ఆశ్రయించిన ఏదైతే ఎరోస్ ఎంటర్టైన్మెంట్ ఉందో ఎరోస్ ఎంటర్టైన్మెంట్కి అనుకూలంగా హైకోర్టు అయితే తీర్పిచ్చింది, స్టే విధించింది. సినిమా పైన ఏదైతే బకాయిలు చెల్లించిన తర్వాతనే సినిమాను విడుదల చేసుకోవాలని చెప్పేసి ఇంజక్షన్ ఆర్డర్స్ అయితే జారీ చేసింది. ఈ నేపథ్యంలో మొత్తం అరవై కోట్ల బకాయిలు అంటే మొత్తం అసలు ఇరవై ఎనిమిది దాంతో కలిపి ఏదైతే ఇంట్రెస్ట్లు ఉంటాయో దానికి సంబంధించి ఇతర అంశాలతో మొత్తం అరవై కోట్ల బకాయిలు ఉన్నట్టయితే తెలుస్తూ ఉన్నది. అయితే అరవై కోట్ల బకాయిలను చెల్లించినట్లు కూడా ఇప్పుడు కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. కానీ కొంతమంది మాత్రం ఈ సినిమా ఆగిపోవడానికి మరికొన్ని టెక్నికల్ ఇష్యూస్ కూడా ఉన్నాయంటున్నారు. కానీ నిజానికి టెక్నికల్ ఇష్యూస్ అయితే కావు, ఇది కేవలం ఆర్థికపరమైన ఎకనామికల్ ఇష్యూస్ అనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. మొత్తం మీద ఎకనామిక్ ఎకనామికల్ ఇష్యూస్ అయితే క్లియర్ అయినట్టు తెలుస్తూ ఉన్నది. మరి క్లియర్ అయిన నేపథ్యంలో ఈరోజు సాయంత్రం నుంచి Akhanda2 చిత్రాన్ని థియేటర్లో ప్రదర్శించే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. ఈ మేరకు గోపి ఆచంట, రామాచంట అధికారికంగా ప్రకటన విడుదల చేసే అవకాశం అయితే ఉన్నది. చూడాలి మరి ఈరోజు సాయంత్రం నుంచి బాలయ్య నటించిన Akhanda2 చిత్రం థియేటర్లో ప్రదర్శించబోతుందా లేదా అనేది మరికొద్ది సేపట్లోనే తెలిసే అవకాశం ఉన్నది.